Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh Uradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్. ఇవన్నీ కూడా పర్మనెంట్ ప్రభుత్వ ఉద్యోగాలు. వీటికి ప్రారంభ జీతమే ముప్పై ఐదు వేల నుంచి స్టార్ట్ అవుతుంది. వీటికి సంబంధించిన పూర్తి నోటిఫికేషన్ అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి notification National Institute of Electronics and Information Technology నుంచి విడుదలైన నోటిఫికేషన్. ఇది కేంద్ర ప్రభుత్వ Ministry of Electronics and I T, Government of India పరిధి లోపల పనిచేసే సంస్థ. దీని లోపల మనకు సైంటిఫిక్ అసిస్టెంట్ ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఇది కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద. వీటికి సంబంధించి దాదాపుగా మనకు అప్లికేషన్ అనేది ఈరోజు నుంచి స్టార్ట్ అవుతుంది. Scientific assistant non gazetted non ministerial scientific and technical post కింద డెబ్బై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. ఈ డెబ్బై ఎనిమిది పోస్టుల్లో అన్రిజర్వ్డ్ పదమూడు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ ఇరవై ఉన్నాయి, ఎస్సీ పదహారు, ఎస్టీ మూడు, ఓబీసీ ఇరవై ఆరు ఉన్నాయి. లెవెల్ సిక్స్ కింద ముప్పై ఐదు వేల నాలుగు వందల నుంచి బేసిక్ పే అనేది స్టార్ట్ అవుతుంది. క్వాలిఫికేషన్ వచ్చేసి మనకు B E, B Tech, B A, M S C any any one of the combini combination of the following అని ఇచ్చారు. దానికి సంబంధించి electronics or electronics and communication, electronics and telecommunication, computer science or computer and networking security, software system or information technology, electrical, informatics. Upper age limit వచ్చేసి మనకు థర్టీ ఇయర్స్ అని ఇచ్చారు. రిటన్ టెస్ట్ లేదా ఆబ్జెక్టివ్ టైప్ ఆధారంగా సెలక్షన్ చేసుకుంటారు. వేకెన్సీస్ కనుక చూసుకుంటే మనకు సిఎస్లో పంతొమ్మిది వేకెన్సీలు, ఐటీలో పదహారు వేకెన్సీలు, ఈసీలో అంటే ఎలక్ట్రానిక్లో నలభై మూడు వేకెన్సీలు, మొత్తం మనకు డెబ్బై ఎనిమిది వేకెన్సీలు ఉన్నాయి. ఏజ్ లిమిట్ వచ్చేసి మనకు మార్చ్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు లాస్ట్ డేట్ ఏదైతుందో దానికి సంబంధించి అప్పటి వరకు కేటగిరీ వైజ్గా చూసుకోవాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించి మనకు ఏజ్ లిమిట్ అనేది ఇచ్చారు కాబట్టి దానికి సంబంధించి థర్టీ ఇయర్స్ వరకు ఏజ్ లిమిట్ ఇచ్చారు. కేటగిరీ వైజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ వచ్చేసి మనకు ఇండియాలో ఎక్కడైనా ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ ఉంటుంది. పోస్టులు అనేది చేంజ్ కావచ్చు నెంబర్ అనేది. సో మనకు మెయిన్గా ఎగ్జామినేషన్ సెంటర్స్ కానీ అడ్మినిస్ట్రేటివ్ కన్వెన్షన్ కన్వీనియన్స్ కోసం కానీ మనకు మెయిన్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో అగర్తల, బెంగళూరు, కల్కట్ కలికట్, చండీగఢ్, చెన్నై, ఢిల్లీ, గౌహతి, హైదరాబాద్, జైపూర్, జమ్మూ, లక్నో, ముంబై, పట్నా. సో దీనికి సంబంధించి మనకు స్కీమ్ ఆఫ్ రిటన్ ఎగ్జామినేషన్ చూసుకున్నట్లయితే ఓఎంఆర్ బేస్లో ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. O M R based consisting of questions from technical and generic area. Three hours exam ఉంటుంది రిటన్ టెస్ట్. దీని లోపల మనకు నూట ఇరవై క్వశ్చన్లు వస్తాయి ఆబ్జెక్టివ్ టైపు.
Sixty five percent questions technical area నుంచి, thirty five percent questions generic area నుంచి వస్తాయి. ఒక్కొక్క క్వశ్చన్కి ఒక్కొక్క మార్క్ ఉంటుంది. Negative marking zero point two five marks ఉంటుంది. సో కట్ ఆఫ్ మార్క్స్ వచ్చేసి qualifying the written examination will be fifty percent for general and E W S category candidates, forty percent for O B C candidates, thirty percent for S C, S T, P W D candidates అని ఇచ్చారు. సో వాటి ఆధారంగా మనకు తీసుకుంటారు. అదేవిధంగా సెలక్షన్ వచ్చేసి మనకు సైంటిఫిక్ అసిస్టెంట్కి రిటన్ టెస్ట్ ఆధారంగా సెలక్షన్ చేసుకుంటారు. ఆ రిటన్ టెస్ట్లో ఎవరికైతే మార్క్స్ మెరిట్లో ఉంటారో వాళ్ళకి. అయితే అప్లికేషన్ ఆన్లైన్లో చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ అప్లికేషన్ ఆల్రెడీ ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. మార్చ్ పద్దెనిమిది లాస్ట్ డేట్. దానికి సంబంధించి నేను లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాన్ని బట్టి చూసుకోవచ్చు. అదేవిధంగా అప్లికేషన్ ఫీజు వచ్చేసి జనరల్ అండ్ ఆల్ అదర్ క్యాండిడేట్స్కి ఎనిమిది వందల రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి, ఉమెన్ క్యాండిడేట్స్కి ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం అనేది లేదు. కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది, ఆన్లైన్లోనే పేమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి క్లారిటీగా మన డీటెయిల్స్తోని అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో క్లియర్గా ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబరు, మన డీటెయిల్స్, మన అన్ని సర్టిఫికేట్స్, ఫోటో, సిగ్నేచర్ ఇవన్నీ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఏవి మిస్ అయినా మనకు మళ్ళీ రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి క్లారిటీగా చేసుకోవచ్చు. మార్చ్ పద్దెనిమిది అనేది చివరి తేదీగా ఉంది. ఆ లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తిగా అందజేస్తాను. Thank you for watching. Please subscribe చేయండి. All the best.